ఢిల్లీ మార్కెట్ లో ఫ్రెష్ గా పనస ముక్కలు అమ్ముతుంటే ఒక పావు కేజీ పట్టుకొచ్చా. లాస్ట్ టైం బిర్యానీ చేశాను, ఈసారి మాత్రం కర్రీ చేద్దామని చేస్తే వచ్చింది టేస్ట్ అదిరిపోయింది. ఇక మన ప్రెగ్నెన్సీ స్టోరీలో చివరి ఘట్టంలోకి వస్తే మళ్ళీ రెండోసారి అబ్బాయి పుట్టాడు కదా, ఇంకేముంది, బంపర్ లాటరీ కొట్టారు, మాకు పార్టీ ఇవ్వాల్సిందే అని అందరూ అన్నారు. ఇవన్నీ పాత రోజుల్లో మాటలు. అప్పుడు ఇద్దరు అబ్బాయిలు పుడితే ఏదో పెద్ద కోటీశ్వర్లు అయినంత ఫీలింగ్ వచ్చేది. ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు పుట్టి అమ్మాయి ఇంట్లో లేదంటే జాలీగా చూస్తున్నారు. అన్ని ఉన్న అల్లుడి నోట్లో శనున్నట్టు మా అమ్మ నా కోసం అంత దూరం నుంచి జమ్మూ కాశ్మీర్ వచ్చినా నా పక్కన లేకుండా పోయింది. హాస్పిటల్లో ఎవరిని అలో చేయలేదు, ఎవ్వరు లేకుండా ఒక నాలుగు రోజులు నేను ఒక్కదాన్నే ఉన్నాను. మిలిటరీ హాస్పిటల్లో ఒక్క రోజు కేర్ చేస్తారు, ఇంకొక సెకండ్ డే నుంచి మన పనులు మనమే చేసుకోవాలి. ఇంకా ఆ కుట్లతో ఆ నొప్పితో అలాగే లేచి తిరిగి నా పనులు నేనే చేసుకునేదాన్ని. అమ్మయ్య అంతా బాగుంది అనుకునే లోపు నేను ఇంకా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కూడా అవ్వలేదు. మా హాస్పిటల్ పక్కనే ఆనుకున్న ఎయిర్పోర్ట్ లో ఫైవ్ కేజెస్ ఆర్డిఎక్స్ వేశారు. అలాంటి టైంలో మీ ఫీలింగ్ ఎలా ఉంటది? ఆ డ్రోన్ పొరపాటున అక్కడ కాకుండా మనం ఉన్న హాస్పిటల్ మీద ఆర్డిఎక్స్ ని వేసుంటే ఇప్పుడు ఇలా నిలబడి పనసకాయ కూర తినేదన్నా.